Welcome to Abhinav Bharath. నేను రఫీ. భారతదేశం రాజధాని అయిన ఢిల్లీలో అయితే అత్యంత దారుణంగా అయితే కాలుష్యం పెరిగిపోతుంది. సాధారణంగా చూసుకుంటే లంగ్స్ డ్యామేజ్ అవ్వడం, క్యాన్సర్ రావడం, వీటన్నిటికి హార్ట్ అటాక్లు రావడం, ఇలాంటివన్నీ కూడా లంగ్స్ సంబంధించిన వ్యాధులు ఏదైతే సిగరెట్లు తాగడం వల్ల వచ్చే వ్యాధులు ఉన్నాయో అవన్నీ కూడా సిగరెట్లు తాగడంలో కూడా వస్తున్నాయి. ఎక్కువ శాతం వాళ్ళే ఉన్నారు. అంటే దాదాపు ఒక 60% వరకు కూడా ఎలాంటి స్మోకింగ్ అలవాటు లేని వాళ్ళకి స్మోకింగ్ తాగితే ఎలాంటి డేంజర్ డిసీజులు వస్తాయో అవి వస్తూ ఉన్నాయి. అంటే ఒక సిగరెట్ ఒక మనిషి 10 సిగరెట్లు తాగితే ఎలాంటి డిసీజులు అయితే వస్తాయో సాధారణ మనుషులు కూడా ఆ డిసీజులు వస్తున్నాయి. దానికి గల కారణం ఏంటంటే ఢిల్లీ పొల్యూషన్. సాధారణంగా చూసుకుంటే భారతదేశంలోని కొన్ని మెట్రో నగరాల్లో పొల్యూషన్ ఎలా ఉంది, అసలు ఈ పొల్యూషన్ ఎందుకు పెరుగుతుంది, దీనికి గల కారణాలు ఏంటి, ఈ పొల్యూషన్ వల్ల నష్టాలు ఏంటి, ఎలాంటి డిసీజులు వస్తున్నాయి, వీటిని నిర్మూలించడానికి ప్రభుత్వాలు ఎలాంటి చర్యలు చేపడుతుంది అనేది అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి, ఇంతకుముందు ఎలా ఉండేదంటే ఒపీనియన్ కేవలం స్మోకింగ్ చేయడం వల్ల మాత్రమే లంగ్స్ సంబంధించిన వ్యాధులు వస్తాయి అనేది ఉండేది. కానీ ఇప్పుడు చూసుకుంటే ఊపిరితిత్తుల వ్యాధులు కేవలం పొగ తాగే వారికే, అంటే స్మోకింగ్ ఎవరైతే చేస్తారో వస్తాయని ఒకప్పుడు అనుకునేవారు. పొగ తాగిన వారు సురక్షితం అని అయితే భావించేవారు. కానీ ఇప్పుడు చూసుకుంటే నేటి వాస్తవం భారతదేశంలో ముఖ్యంగా మెట్రో నగరాల్లో పొగ తాగిన లక్షల మంది ప్రజలు కేవలం గాలి కాలుష్యం వల్ల తీవ్రమైన ఆరోగ్య సమస్యలు అయితే ఎదుర్కొంటున్నారు. అంటే ఇంతకుముందు ఏ అయితే అభిప్రాయాలు ఉన్నాయో ఇప్పుడు అవి లేవు. స్మోకింగ్ చేసిన వాళ్ళు చేయని వాళ్ళు ఇద్దరు సేమ్ అయిపోయారు. ప్రధానంగా కాలుష్యం ఎలా దాడి చేస్తుంది అంటే, ఈ పొల్యూషన్ ఎలా దాడి చేస్తుంది అంటే డీప్ ఎంట్రీ అంటే PM 2.5 మరియు PM 10 ధూళి కణాలు ఊపిరితిత్తుల లోతుల్లో నేరుగా వెళ్తాయి. బ్లడ్ స్ట్రీమ్, ఈ విష పదార్థాలు రక్త ప్రసరణ వ్యవస్థలోకి ప్రవేశించి శరీరాన్ని దెబ్బతీస్తాయి. టాక్సిక్ డ్యామేజ్, NO2 మరియు వాయువులు కణజాలాన్ని నాశనం చేస్తాయి. ఇక్కడ చూసుకుంటే బ్లడ్ స్ట్రీమ్ సంబంధించింది ఈ విష పదార్థాలు రక్త ప్రసరణ వ్యవస్థపై డ్యామేజ్ చేసి దానికి సంబంధించిన డిసీజులు అయితే కలిగిస్తాయి. అంతేకాకుండా డీప్ ఎంట్రీ అంటే లోపలికి వెళ్ళి ధూళి మనకు కనిపించని కణాలు ఉంటాయి. ఆ కణాలు డీప్గా లోపలికి వెళ్ళిపోయి మనకు తెలియకుండానే మన ఆరోగ్యాన్ని, మన మొత్తం వ్యవస్థ మొత్తాన్ని అయితే నాశనం చేస్తాయి ఈ పొల్యూషన్ వల్ల. అంటే చాలా డేంజరస్ డిసీజెస్ అయితే ఈ పొల్యూషన్ వల్ల అయితే కలుగుతూ ఉంటాయి. టాక్సిక్ డ్యామేజ్, NO2 మరియు వాయువులు కణజాలాన్ని నాశనం చేస్తాయి. అంటే ఎంత కణజాలానికి సంబంధించి చాలా పవర్ఫుల్ ఏదైతే బ్లడ్ స్ట్రీమ్స్ ఉంటాయో అవన్నీ కూడా ఖరాబ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇంకోటి చూసుకుంటే ఆందోళనకరమైన గణాంకాలు WHO AIIMS ఏం చెప్తున్నాయి అనేది చూసుకుంటే ఈడ 60% ఢిల్లీలో ఊపిరితిత్తుల కేసులు పొగ తాగిన వారే. అంటే పొగ తాగే వారికే ఊపిరితిత్తులకు సంబంధించి ఏదైతే లంగ్స్ ఉంటాయో లంగ్స్కి సంబంధించిన డిసీజులు వచ్చాయి. కానీ ఇప్పుడు చూసుకుంటే దాంట్లో 60% మంది లంగ్ డిసీజ్ ఎవరైతే వస్తారో హాస్పిటల్కి దాంట్లో 60% మంది కేవలం పొల్యూషన్ బారిన పడే వస్తున్నారైతే WHO AIIMS గణాంకాలు చెప్తున్నాయి. అంతేకాకుండా 300% మహిళల్లో క్రోనిక్ లంగ్ డిసీజ్ అంటే 300% పెరిగిందంట వాళ్ళల్లో, ఉమెన్స్లో ఏది క్రోనిక్ లంగ్ డిసీజ్కి సంబంధించిన వ్యాధి 300% పెరుగుతుందంట మహిళల్లో. అంతేకాకుండా పిల్లల్లో ఆస్తమా కేసులు రెట్టింపు అయ్యాయి. అంటే ఆస్తమా కేసులు ఎంత డేంజర్ అంటే ఇప్పుడు నార్మల్గా పొల్యూషన్ అవుతుంది, మనకేదో లంగ్స్ డ్యామేజ్ అవుతుంది, ఆస్తమా వస్తుంది, బ్లడ్ స్ట్రీమ్స్లోకి వెళ్ళి మళ్ళీ ఖరాబ్ చేస్తుంది. ఇదొక వర్షన్ అయితే ఇంకో వర్షన్ ఏంటంటే దీనివల్ల ఎక్కువ సఫర్ అయిన టైం ఏదైనా ఉందంటే అది కరోనా టైం. కరోనా టైంలో ఎంత దారుణమైన పరిస్థితులు ఎదుర్కొన్నారంటే ఆస్తమా కానీ ఇలాంటి పొల్యూషన్ వల్ల వచ్చిన వాళ్ళు, మనం సాధారణంగా ఒక హెల్దీగా ఉన్న వ్యక్తి, మంచిగా రన్నింగ్ చేసుకుంటూ లంగ్స్కి ఎలాంటి డ్యామేజ్ లేకుండా ఉన్న వ్యక్తి ఊపిరి పీల్చుకోవడానికి కష్టపడ్డాడు కరోనా టైంలో. కానీ ఈ ఏదైతే పొల్యూషన్ బారిన పడి ఢిల్లీ లాంటి నగరాల్లో, మెట్రోపాలిటన్ సిటీస్లో ఏదైతే పొల్యూషన్ అధికంగా ఉన్న ఏరియాలో చూసుకుంటే వాళ్ళకు వచ్చిన క్యాన్సర్ ఒక 30% అయితే 70% ఇలాంటి డిసీజుల వల్లనే వాళ్ళు చనిపోయారు. చాలామంది ఆస్తమా ఉన్న వాళ్ళు ఇబ్బంది పడ్డారు, చనిపోయారు. అంతేకాకుండా ఈ ఏదైతే పొల్యూషన్ ఎఫెక్టెడ్ ఏరియాలో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎక్కువ మేజర్గా అంటే పర్సంటేజ్ వైజ్గా చూసుకుంటే ఎక్కువ పర్సంటేజ్ వాళ్ళే చనిపోవడం జరిగింది. ఎందుకంటే లంగ్స్కి ఆల్రెడీ ఎఫెక్ట్ అయ్యింది, కరోనా అంటే లంగ్స్కి ఎఫెక్ట్ అవుతుంది. ఆల్రెడీ వాళ్ళకి ఈ డిసీజ్లు, ఈ పొల్యూషన్ వల్ల ఆల్రెడీ లంగ్స్ ఎఫెక్ట్ అయిపోయింది. ఇవి రెండు కంబైండ్ అయిపోయి ఓవర్గా లంగ్స్ డ్యామేజ్ అయిపోయి చనిపోవడం అయితే జరిగింది. అంటే చాలా డేంజర్ ఇది. ఫ్యూచర్లో కూడా ఇలాంటి రావని నమ్మకం లేదు కదా. ఫ్యూచర్లో కూడా ఎన్నో కరోనా వైరస్లు వస్తాయి, ఎన్నో రకాల వ్యాధులు వస్తాయి, లంగ్స్ మీదే ఎఫెక్ట్ చూపిస్తాయి ఎక్కువ శాతం. ఎందుకంటే మనం ఊపిరి పీల్చుకుంటాం, ఫ్రీగా దొరికే గాలి ఎంత ఎఫెక్టివ్గా ఏదైనా వైరస్ రావాలంటే ఈజీగా వెళ్ళిపోతుంది లోపలికి. మన లంగ్స్ స్ట్రాంగ్గా ఉంటే వాటిని తట్టుకొని ఆ డిసీజ్ మన వరకు రాకుండా చేస్తుంది. ఇలాంటి పొల్యూషన్ వల్ల లంగ్స్ ఖరాబ్ అవడం వల్ల చిన్న డిసీజ్ వచ్చినా సరే మన గాలి ద్వారా లోపలికి వెళ్ళిపోయి డ్యామేజ్ అయిపోయి ప్రాణాంతకం అయితే అవుతుంది. ఇక్కడ చూసుకుంటే ఢిల్లీ ఎన్సీఆర్లో ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ 250 నుంచి 450, గాలి నాణ్యత అత్యంత ప్రమాదకర స్థాయిలో ఉంటుంది. చలికాలంలో పొగమంచు మరియు కాలుష్యం కలిసి ఊపిరి ఆడకుండా చేస్తాయి. అంటే ఇక్కడ చలికాలం ఎందుకు, ఢిల్లీలో ఎందుకు చలికాలం ఎక్కువగా ఉంటుందంటే యాక్చువల్గా ఎయిర్ అనేది చలికాలంలో బరువు అవుతుంది అనమాట. అంటే ఎక్కువ మూవ్ అవ్వదు, అటు అక్కడెక్కడ మూవ్ అవడానికి కష్టంగా ఉంటుంది. నార్మల్ కాలంలో, వేసవి కాలంలో కానీ నార్మల్ కాలంలో ఏంటంటే ఎయిర్ పల్చగా ఉండి ఎయిర్ వెయిట్లెస్గా ఉంటుంది. వెయిట్లెస్గా ఉండి అది తిరుగుతూ ఉంటుంది, స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. కానీ ఈ టైంలో ఎయిర్ ఏమవుతుంది అంటే వెయిట్ ఉంటుంది. వెయిట్ అవ్వడం వల్ల ఈ మంచు వల్ల ఈ వాటర్ కలిసి తేమతో కూడిన గాలి అయితే ఉంటుంది గాలిలో. దానివల్ల ఏమైందంటే మూమెంట్ ఉండదు గాలిలో. గాలిలో మూమెంట్ ఉండకపోవడం వల్ల ఇంకెక్కువ పొల్యూషన్ మొత్తం అక్కడే ఉంటుంది. అంటే సర్క్యులేట్ అయితే గాలి ఎలా ఉంటుంది, ఇప్పుడు కార్లో ఉన్నప్పుడు సర్క్యులేట్ అయితే లోపల గాలి బయటికి, బయటగా లోపలికి వస్తుంది. మనం సర్క్యులేట్ కాకుండా అక్కడే ఉండటం వల్ల ఏం జరుగుతుందంటే అక్కడనే ఎక్కువ పొల్యూషన్ ఉండిపోతుంది. ఇప్పుడు ఢిల్లీలో ఈ టైంలో ఎక్కువ సార్లు ఢిల్లీలో పొల్యూషన్ హైలో పెరగడానికి, ఈ కాలంలో పెరగడానికి రీజన్ కూడా అదే. అది వెయిట్తో కూడుకున్న పొల్యూషన్ ఉండటం వల్ల, అది గాలిలో తేమతో కూడుకున్న పొల్యూషన్ ఉండటం వల్ల, దానివల్ల అది అటు ఇటు సర్క్యులేట్ కాకపోవడం వల్ల ఎక్కువ పొల్యూషన్ అయితే నమోదవుతూ ఉంటుంది. ఈ టైంలోనే ఎక్కువ ఇబ్బందులు పడతారు ఢిల్లీలో ఉన్న ప్రజలు. అదే చెప్తున్నది ఇక్కడ. చలికాలంలో పొగమంచు మరియు కాలుష్యం కలిసి ఊపిరి ఆడకుండా చేస్తాయి. కారణాలు: వాహనాల ఉద్ఘాతాలు, నిర్మాణం, ధూళి మరియు పక్క రాష్ట్రాల నుంచి వచ్చే పంట పొలాలు. అంటే సాధారణంగా చూసుకుంటే ఎంపీలు, ఎమ్మెల్యేలు, హై ప్రొఫైల్ పీపుల్స్ ఎవరైతే బ్యూరోక్రాట్స్ ఉంటారో, టాప్ బ్యూరోక్రాట్స్ వాళ్ళందరూ కూడా ఢిల్లీలోనే ఉంటారు. ప్రధానమంత్రి, రాష్ట్రపతి వాళ్ళు కూడా ఢిల్లీలోనే ఉంటారు. అంటే ప్రముఖులందరూ ఢిల్లీలోనే ఉంటారు. వేరే దేశాల నుంచి ఎవరైనా అఫీషియల్స్ వచ్చినా సరే, ఎవరైనా ఫారినర్స్ వచ్చినా సరే వాళ్ళందరూ కూడా ఢిల్లీలోనే ఉంటారు, ఢిల్లీలోనే స్టే చేస్తారు. అలాంటి ఢిల్లీలోనే ఇలాంటి పరిస్థితి ఏర్పడదంటే దానికి ఏదో ఒక సొల్యూషన్ అయితే తీసుకురావాల్సింది. రీసెంట్గా చూసుకుంటే కొన్ని రోజుల క్రిందట అమెరికాకి చెందిన ఒక ఇన్ఫ్లుయెన్సర్ ఉంటాడు. ఆయన ఏంటంటే ఏజ్ రివర్స్ చేసుకునే ప్రాసెస్లో ఉన్నాడు. అంటే ప్రపంచవ్యాప్తంగా కొంతమంది ఇలా చేస్తూ ఉంటారు డబ్బులు ఉన్న వాళ్ళు. ఆయన ఏదో ఒక ఎంటర్ప్రెన్యూర్. ఆయన ఏం చేస్తుండంటే ఏజ్ రివర్స్ అవ్వాలి నాకు అని చెప్పేసి ఆయనకు ఒక 40 ఇయర్స్ ఉన్నాయి. ఆ 40 ఇయర్స్ అయితే నేను 18 ఇయర్స్ లాగా అవ్వాలి, ఒక నాకు 60 ఇయర్స్ వచ్చినప్పుడు నేను 25 ఇయర్స్ లాగా అవ్వాలని చెప్పేసి ఆయన చుట్టూ ఒక 10 మంది డాక్టర్ల వ్యవస్థను పెట్టుకొని ఒక ఏమంటారు ఒక షీల్డ్ పెట్టుకొని ఎలా మార్నింగ్ లేచినప్పటి నుంచి ఏం చేయాలి, ఎలాంటి గాలి పీల్చుకోవాలి, 100% ఆక్సిజన్ దొరికే గాలి ఆయన ఏమంటారు సిలిండర్స్ పెట్టుకొని మరీ ఆక్సిజన్ తీసుకుంటూ ఉంటాడు. అలా అన్ని కేటగిరీలు ఉంటాయి. ఆయన మార్నింగ్ లేసి ఎక్సర్సైజ్ ఎంత చేయాలి, ఎంత క్యాలరీస్ బర్న్ చేయాలి, ఆయన చుట్టూ ఒక తెర అయితే ఉంటుంది, ఒక లేయర్ అయితే ఉంటుంది. ఆయన దాటి ఆ లేయర్ దాటి రావాలంటే చాలా కష్టం. అంటే ఆయన చావకూడదు, చనిపోకూడదు. ఆయన ఎప్పటికప్పుడు కూడా ఆయన ఏజ్ రివర్స్ చేసుకోవాలి, ఆయన ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఆయన అట్లా ఒక వ్యవస్థని క్రియేట్ చేసుకొని ఆ వ్యవస్థలో మధ్యలో బతుకుతూ ఉంటాడు ఆయన. అయితే ఆయన ఒకసారి ఢిల్లీ రావడం జరిగింది. భారతదేశం వస్తుందని తెలిసి అక్కడ పొల్యూషన్ ఉంటుందని ఆల్రెడీ ఎంక్వైరీ చేసి ఆయన మాస్కులు పెట్టుకొని వచ్చిండు. పెట్టుకొని వచ్చిన తర్వాత ఒక 5 స్టార్ హోటల్లో, ఢిల్లీలోని ఒక 5 స్టార్ హోటల్లో ఒక అతనికి ఇంటర్వ్యూ ఇస్తుండే యూట్యూబర్కి. ఇస్తున్న సమయంలో అక్కడ ఉన్న పొల్యూషన్ చెక్ చేసుకుంటారనమాట. ఆయన పక్కన ఉన్న ఏదైతే వ్యవస్థ ఉందో ఆ వ్యవస్థ మొత్తం కూడా అప్పుడు ఆ జనాలందరూ కలిసి ఆయనని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారు. ఇతను కూడా చెక్ చేసుకుంటాడు అక్కడ పొల్యూషన్ ఎంత ఉందనేది. ఆ పొల్యూషన్ చెక్ చేసుకొని ఇక్కడ నేను ఎక్కువసేపు ఉంటే నాకు ఎలర్జీలు వస్తే నా స్కిన్ డ్యామేజ్ అవుతుంది, నాకు లంగ్స్ ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి అక్కడ నుంచి ఇమీడియట్లీగా 10 మినిట్స్లో అక్కడ నుంచి వెళ్ళిపోయాను ఇంటర్వ్యూ మధ్యలో నుంచి. అంటే ఇదంతా ఒక సంచలనంగా మారింది ఆ టైంలో. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఆయన అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, ఈయన ఏజ్ రివర్స్ ఎలా చేసుకుంటుండు, ఏజ్ రివర్స్ చేసుకోవడం వల్ల ఈయన నిజంగా బతుకుతారా లేదంటే మధ్యలో చనిపోతారా అని చెప్పేసి ప్రపంచవ్యాప్తంగా ఆయన అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఆయన కోట్లు ఖర్చు పెట్టి ఆ వ్యవస్థను అయితే క్రియేట్ చేసుకుంటారు ఆయన చుట్టూ. కాబట్టి ఆయన ఢిల్లీకి వచ్చి ఇలా అనిపోవడం వల్ల ప్రపంచవ్యాప్తంగా కూడా పెద్ద హల్చల్, పెద్ద న్యూస్ అయిపోయింది. ఎందుకు అంత పొల్యూషన్ ఉందా ఢిల్లీలోని? అదే ఇక్కడ ఢిల్లీ చూసుకుంటే అలానే ఉంది పరిస్థితి. అంతేకాకుండా ఇక్కడ చూస్తుంటే అసలు ఎందుకు అక్కడ ఢిల్లీలో పొల్యూషన్ ఉండడానికి కారణాలు ఏంటంటే అక్కడ ఎక్కువగా వాహనాలు తిరుగుతూ ఉంటాయి, అది పెద్ద సిటీ. అంతేకాకుండా అక్కడ చుట్టుపక్కల ఏదైతే హర్యానా, పంజాబ్ ఉన్నాయో పంజాబ్ హర్యానాకు సంబంధించిన పంటలు ఎక్కువ ఉంటాయి. అది ఏం చేస్తారంటే వరి వీటికి సంబంధించిన ఏమైనా సరే వాళ్ళు ఏం చేస్తారంటే పంట క్లియర్ అయిపోయిన తర్వాత, పంట కోసిన తర్వాత వాటిని తగలబెడుతూ ఉంటారు. తగలబెట్టడం వల్ల పొగంతా పెద్ద సంఖ్యలో పొగ రావడం వల్ల పొగంతా కూడా ఢిల్లీ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వస్తుంది కాబట్టి ఢిల్లీ కూడా చేరుకొని అక్కడ పొల్యూషన్ పెరుగుతుంది. అందుకోసమే గవర్నమెంట్ కొంతవరకు ప్రయత్నిస్తుంది ఢిల్లీలో. ఎట్లా సాధారణంగా చూసుకుంటే మన తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే కొన్ని ఢిల్లీ వెహికల్స్ ఉంటాయి. అంటే ఢిల్లీ వెహికల్స్ ఎందుకు వస్తున్నాయి అంటే డీజిల్ వెహికల్ అయితే సాధారణంగా ఒక 10 సంవత్సరాలు అయితే ఫిట్నెస్ ఇస్తారు వాళ్ళు. 10 సంవత్సరాల తర్వాత అక్కడ నడపడానికి లేదు. ఇక్కడ తీసుకొచ్చుకొని అమ్మేసుకుంటారు వాళ్ళు, తక్కువ రేట్లో ఇక్కడ మనోళ్ళు కొనుక్కొచ్చుకుంటారు. అంతేకాకుండా పెట్రోల్ వెహికల్ అయితే 15 సంవత్సరాల వరకు వాళ్ళు ఫిట్నెస్ ఇస్తారు. అయితే ఈ విధంగా ఉంటుంది అక్కడ. అంతేకాకుండా ఎలక్ట్రికల్ వెహికల్ని ప్రోత్సహించాలి అక్కడ గవర్నమెంట్. అక్కడ ఇప్పుడు కూడా అదే పనిలో ఉన్నారు. బట్ ఏంటంటే అది ఎక్కువ శాతం అది ప్రభావం చూపించలేకపోతుంది అక్కడ ఢిల్లీలో ఉన్న పరిస్థితులకి. ఇక్కడ చూసుకుంటే 50% ఉంటే ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ వచ్చేసి మంచిది, అంటే గుడ్ అన్నట్టు. ఇక్కడ మోడరేట్గా అంటే 100, ఈ విధంగా 150, 200, 300. మోస్ట్ డేంజరస్ ఏదైనా ఉందంటే 300, 300 ఎబో అంటే మోస్ట్ డేంజరస్ అనమాట. ఆ పరిస్థితిలో ఉంది ఇప్పుడు ఢిల్లీ. అంటే అక్కడ కాపాడుకోవాలి, ప్రజలను కాపాడుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా అయితే ప్రభుత్వాల మీద ఉంది.
తర్వాత చూసుకుంటే ముంబై, పూణే. ముంబై పూణే చూస్తే ఎక్కువ పొల్యూషన్ ఎందుకు ఉంటుందంటే అక్కడ నిర్మాణాల ధూళి ఏదైతే కన్స్ట్రక్షన్స్ ముంబైలో ఎక్కువ పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్, పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్ చేయడం వల్ల అక్కడ ఎక్కువ పొల్యూషన్ అయితే ఏర్పడుతుంది. భారీ ఎత్తున జరుగుతున్న నిర్మాణాల వల్ల గాలిలో ధూళి విపరీతంగా పెరుగుతుంది. తర్వాత ముంబైలోని సముద్ర తేమ కాలుష్యం కారణాల వల్ల నేలలో గాలిలోనే ఉండిపోతున్నాయి. వాహనాల రద్దీ, పూణేలోని IT మరియు పరిశ్రమల వల్ల వాహనాల సంఖ్య భారీగా పెరుగుతుంది. వాహనాలు అక్కడ ఎందుకంటే అక్కడ కోస్టల్ ఏరియా ఎక్కువ ఉంటుంది. ముంబైలో కోస్టల్ ఏరియా ఎక్కువ ఉంటుంది, అక్కడ పొల్యూషన్ వస్తుంది. అంతేకాకుండా అక్కడ వాహనాల రద్దీ కూడా ఎక్కువ. చాలా బెంగళూరు ఎలా ఉంటుందో ముంబై కూడా అలానే ఉంటుంది. సిటీ కూడా అంత ఎక్స్పాండ్ అవ్వలేదు అది. దానివల్ల ఎక్కువ ట్రాఫిక్ అయితే అవుతుంది, ఎక్కువ పొల్యూషన్ బారిన అయితే పడుతుంది. దక్షిణ భారతదేశంలో చూసుకుంటే అంటే మన సైడ్ చూసుకుంటే కర్ణాటక, తమిళనాడు, మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ చూసుకుంటే హైదరాబాద్ అంత అయితే ఏం లేదు. బట్ ఏంటంటే వాహనాల సంఖ్య పెరగడం వల్ల కొంత పొల్యూషన్ అయితే ఏర్పడుతుంది. బట్ not bad అనమాట, మనం అంత ఆలోచించాల్సిన అవసరం లేదు. కానీ ప్రభుత్వాలు కూడా దృష్టి పెట్టాలి. మొన్న గచ్చిబౌలిలో ఏదైతే హెచ్సియు యూనివర్సిటీకి సంబంధించిన 400 ఎకరాల్లో చెట్లు నరికేస్తా అన్నారు. అలాంటి చేయకుండా ఉంటే మన రాష్ట్రాన్ని, మన సిటీని, మన రాజధాని మనం కాపాడుకున్న వాళ్ళు అవుతాం. ఇప్పుడు ఢిల్లీలో అదే పరిస్థితి ఏర్పడుతుంది. ఆ పరిస్థితిని హైదరాబాద్లో ఎలా ఏర్పడకూడదు అంటే ఏదైతే గచ్చిబౌలి హెచ్సియు యూనివర్సిటీకి సంబంధించిన 400 ఎకరాలు ఉన్నాయో దాన్ని డెవలప్మెంట్ చేస్తాం, ఆ అడవిని కొట్టేసని అయితే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కానీ చాలామంది విద్యార్థులు, వాళ్ళకి సెల్యూట్ చేయాలి విద్యార్థులు. నిజంగా చెప్పాలంటే వాళ్ళు ప్రాణాలు తెగించి కేవలం కొంతమంది విద్యార్థులే, ఒక 200 నుంచి 300 మంది విద్యార్థులు మాత్రమే అక్కడ ఫైట్ చేశారు. అక్కడ ఇంకెవరూ రాలేదు వాళ్ళకి సపోర్ట్గా. నాయకులు కూడా పై పైనే ఉన్నారు తప్పితే అక్కడికి వెళ్ళి సపోర్ట్ చేయలేదు. దాన్ని అక్కడ ఉన్న స్టూడెంట్స్, హెచ్సియు స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫైట్ చేయడం వల్ల మాత్రమే అక్కడ ఉన్న 400 ఎకరాల ఫారెస్ట్ అయితే మనకి మిగిలింది. లేదు అంటే ఈరోజు అది మొత్తం కొట్టేసి అక్కడ మొత్తం బిల్డింగ్లు కట్టేసేటోళ్ళు. అంటే మనది కూడా ఒక ఢిల్లీ అయిపోయేది. మనం ఏమి తాగకుండా ఎంత ఫ్రెష్గా ఎంత ఆరోగ్యంగా ఉన్నాం మనం అంటే అలాంటి 400 ఎకరాల్లో ఉన్న చెట్లు అలాంటి వాటి వల్లనే మనం ఇలా ఉన్నాం. అదే అలాంటి కొట్టేసిన తర్వాత మనం కూడా ఢిల్లీ పరిస్థితికి వెళ్ళిపోతే మనం హైదరాబాద్లో నివసిస్తున్నాం, మనం ఏమి తాగకపోయినా సరే లంగ్స్ ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. అంటే 10 సిగరెట్లు తాగినంత సమానం అయితే మనం అప్పుడు మనమే మన ఆరోగ్యాలు మనమే నాశనం చేసుకున్న అవుతాం. ఫస్ట్ అయితే హైదరాబాద్లో అయితే అంతగా ఏం లేదు. కాకపోతే ఏంటంటే IT corridor pollution, అలాగనే వాహనాలు అయితే ఎక్కువ పెరిగినాయి. అంటే 3 టైమ్స్ అయితే వాహనాలు పెరగడం జరిగిందండి. ఇంటికి 1-2 వాహనాలు కాకుండా 3-4 వాహనాలు కూడా పెరుగుతున్నాయి. సరే తీసుకున్నా సరే కొంతవాటికి ఎలక్ట్రికల్ వెహికల్ మీద అయితే ఫోకస్ చేస్తున్నారు ఇప్పుడు జనం. అదొక మంచి విషయం అని చెప్పుకోవచ్చు, మంచి పరిణామం. బెంగళూరు చూసుకుంటే ట్రాఫిక్ వల్ల ఎక్కడ పొల్యూషన్ ఉండదు. అక్కడ బెంగళూరులో కూడా అధిక పొల్యూషన్ అయితే ఏముండదు. బట్ ఏంటంటే అక్కడ ట్రాఫిక్ వల్ల ఆ వాహనాల నుంచి వచ్చే పొగలు వాటి వల్ల అయితే ఉంటుంది. చెన్నై చూసుకుంటే పరిశ్రమల పెరుగుదల మరియు సముద్రపు గాలి తగ్గడం, అంటే ఇలాంటి పెద్దగా ఎఫెక్ట్ చూపి అంటే దక్షిణ భారతదేశం పైన పొల్యూషన్ అయితే కొంతవరకు తక్కువ ఉందనే మనం చెప్పుకోవచ్చు. పొగ తాగిన వారికి వస్తున్న వ్యాధులు, దీర్ఘకాలిక ఊపిరితిత్తుల వ్యాధి ఇప్పుడు పొగ తాగిన వారిలో కూడా కనిపిస్తుంది. లంగ్ క్యాన్సర్ గత 5 ఏళ్లలో నాన్ స్మోకర్లో లంగ్ క్యాన్సర్ 300% పెరిగింది. అంటే ఒకప్పుడు ఎలా ఉండేదంటే క్యాన్సర్, ఇప్పటికైనా క్యాన్సర్ అంటే ఎవరికైనా భయమే, కానీ ఒకప్పుడు ఎలా ఉండేదంటే లంగ్ క్యాన్సర్ అంటే కేవలం సిగరెట్లు తాగే వాళ్ళు మాత్రమే, సిగరెట్లు తాగే వాళ్ళకి మాత్రమే వచ్చిందనే అభిప్రాయం అయితే ఉండేది. కానీ ఇప్పుడు ఏం జరిగిందంటే అది మొత్తం రివర్స్ అయిపోయింది. 300% లంగ్స్ 300% అయితే పెరిగిందంట లంగ్ క్యాన్సర్. ఏంది స్మోకింగ్ చేయని వాళ్ళలో కూడా. అంటే అది చాలా ఆలోచించాల్సిన విషయం. గత 5 సంవత్సరాల్లోనే ఇదంతా మార్పు వచ్చింది. తర్వాత ఆస్తమా, పిల్లల్లో మరియు పెద్దల్లో శ్వాస సంబంధించిన అలర్జీలు తీవ్రమవుతున్నాయి. లంగ్ కెపాసిటీ, నగరవాసులు ఊపిరితిత్తుల సామర్థ్యం 20 నుంచి 30% తగ్గుతుంది. అదే ఈ లంగ్ కెపాసిటీ అనేది తగ్గుతుంది అంటే తగ్గడం వల్ల వచ్చే నష్టాలు మొన్నే చూసినాం మనం. చాలామంది సిగరెట్లు మానేసి కొంతవరకు చెట్లు పెంచుకోవడం అయితే స్టార్ట్ చేశారు ఏది కరోనా టైంలో. అంతేకాకుండా కొంత హెల్త్ కాన్షియస్ అయితే వచ్చింది. ఎందుకంటే ఏదైతే కరోనా వచ్చిందో అది ఎఫెక్ట్ అయినప్పుడు ఆరోగ్యంగా లేకుండా సిగరెట్లు, ఈ అధిక పొల్యూషన్లో తిరిగే వాళ్ళు, పొల్యూషన్ సంబంధించిన కొన్ని ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్ళు అయితే బాగా ఎఫెక్ట్ అవ్వడం జరిగింది, చనిపోవడం కూడా జరిగింది. అట్లా ఆస్తమాకు సంబంధించిన వాళ్ళు కూడా. అంటే ఎక్స్పోజర్ ఏంటంటే 15 సిగరెట్లు తాగిందంతో సమానం. ఒక్కొక్కసారి ఒక్కొక్క రోజు నమోదయ్యే పొల్యూషన్ ఇండెక్స్ చూసుకుంటే ఇక్కడ 15 సిగరెట్లు తాగిందంతో సమానం. 15 సిగరెట్లు తాగితే ఆల్మోస్ట్ నార్మల్గా చూసుకుంటే ఒక 15 సిగరెట్లు తాగే సగటు వ్యక్తి దగ్గర దగ్గర మహా అంటే 30 నుంచి 35 సంవత్సరాల వరకే బతుకుతాడు. 40 సంవత్సరాలు వచ్చేసరికి అతను ఉండడు. ఎందుకంటే అప్పటికి ఎఫెక్ట్ అయిపోతే లంగ్స్ అన్ని ఇవన్నీ ఖరాబ్ అయిపోయి చనిపోవడం అయితే జరుగుతుంది. నాన్ స్మోకర్స్ 300% ఇంక్రీజ్ అయిపోయిందంట. ఏది lung cancer capacity, lung cancers అయితే 300% అయితే పెరిగింది. ఎవరిలో? నాన్ స్మోకర్స్లో. సిగరెట్ తాగని వాళ్ళలోనే మళ్ళీ ఇక్కడ చూసుకుంటే మళ్ళీ అదే సిగరెట్ తాగని కంపేర్ టు ఎవరిని కంపేర్ చేస్తాం లంగ్స్ సంబంధించింది. లంగ్స్ ఎందుకు ఖరాబ్ అయితే? స్మోక్ చేయడం వల్ల ఖరాబ్ అయితే. కాబట్టి మళ్ళీ ఇక్కడ మనం చూసుకుంటే నాన్ స్మోకర్లో 300% ఇంక్రీజ్ అయిందంట. ఏది? లంగ్ క్యాన్సర్ గత 5 ఏళ్లలోనే. అంటే ఎక్కువ ఎక్కువ టైం పీరియడ్ కాదు, కేవలం 5 సంవత్సరాల్లో ఇదంతా జరిగింది. స్మోకర్లో స్టాండర్డ్ ఇక అది నార్మల్ అనమాట. స్మోకర్స్లో వాళ్ళకున్న కెపాసిటీ, వాళ్ళకున్న ఇమ్యూనిటీ బట్టి వాళ్ళకి అలా జరుగుతూ ఉంటుంది. వాళ్ళని పెద్ద పట్టించుకోకపోయినా సరే ఇక్కడ స్మోక్ చేయలేని అన్యం పుణ్యం తెలియని ఏమీ అలవాటు లేని వాళ్ళకి కదా ఎఫెక్ట్ అయ్యేది. వాళ్ళ తీరాన వాళ్ళు బతుకుతున్నారు, మంచిగా మంచి పద్ధతిలో బతికే వాళ్ళు ఎఫెక్ట్ అవుతున్నారు దీనివల్ల. పొగ తాగిన వారిలో ఊపిరితిత్తుల క్యాన్సర్ కేసులు ఆందోళనకరంగా పెరుగుతున్నాయి. ఇక్కడ సొల్యూషన్ చూసుకుంటే ప్రభుత్వాలు ప్రధానంగా ఫోకస్ చేయాల్సిన విషయాలు ఎలక్ట్రికల్ వెహికల్స్ ఏవైతే ఉంటాయో కరెంటు వాహనాలకు సంబంధించిన ఏవైతే వాటి మీద ట్యాక్సులు తగ్గించి వాటిని వాడకం అనేది ప్రజల్లోకి తీసుకొచ్చే విధంగా అవగాహన కల్పించాలి. ఏదైతే పెట్రోల్ డీజిల్ వెహికల్స్ ఉన్నాయో వీటిని తగ్గించి వాటి ప్లేస్లో వీటిని రీప్లేస్ చేయాలి. నార్మల్గా చూసుకుంటే ఈ వాహనాలకు సంబంధించిన టాపిక్ మాట్లాడుతున్నాం కాబట్టి హైదరాబాద్లో ఎక్కువ శాతం పొల్యూషన్ అయ్యేది ఏదైతే ఆటోలు ఉంటాయో ఆటోల వల్ల చాలా ఎక్కువ పొల్యూషన్ అయితే అవుతుంది. వాళ్ళు ఫిట్నెస్ కూడా సరిగ్గా చేసుకుంటున్నారో చేయించుకోలేదో అదైతే తెలియట్లేదు. కానీ ఏదైనా ఒక ఆటో ముందు వెళ్తుంటే వెనకాల ఒక దోమల మందు కొట్టే విధంగా అయితే గాలి రావడం జరుగుతుంది. అంటే అంత పొగ రావడం జరుగుతుంది. వెనకాల వచ్చే బైక్ మీద వచ్చే వాళ్ళకి ఊపిరి కూడా రావట్లేదు. ఉదాహరణ నేనే చూసుకుంటే నేను వెళ్తుంటే ఆ గాలికి నేను ఆపేసుకున్న బండి ఏది ఆ పొగకి, ఆటో నుంచి వచ్చే ఆ పొగకి, కార్లకు అంతగా రాదు కానీ ఆటోలకైతే బాగా ఎక్కువ వస్తుంది. కాబట్టి హైదరాబాద్ సిటీలో ఈ ఏదైతే ఉన్నాయో డీజిల్ ఆటోలు, పెట్రోల్ సంబంధించిన ఇలాంటి ఆటోలు ఉంటాయో వీటిని రీప్లేస్ చేసి వాళ్ళకి ఏదో ఒక జీవనాధారం కల్పించాలి. అంటే ఎలక్ట్రికల్ ఆటోలను తీసుకురావడం, వాటి మీద సబ్సిడీలు ఇవ్వటం, వాటిని తక్కువ రేట్లు ఇవ్వటం, ట్యాక్సులు తగ్గించడం వల్ల ఆటో డ్రైవర్లు కూడా మాకెందుకు ఈ ఎలక్ట్రికల్ వెహికల్ తీసుకుంటాం, మాకెందుకు ఈ డీజిల్ ఇదంతా పొగ ఈ వాతావరణం అంతా కూడా అని చెప్పేసి వాళ్ళు కూడా ఎలక్ట్రికల్కి షిఫ్ట్ అవుతారు. వాళ్ళకి ఆప్షన్ లేకనే వాళ్ళు అది ఆ డీజిల్ వెహికల్స్, ఆ పొగ వచ్చే వెహికల్స్ అయితే వాడుతున్నారు. కాబట్టి అదొకటి చూసుకోవాలి. ప్రభుత్వం దాని మీద ఫోకస్ చేయడం వల్ల అయితే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అంతేకాకుండా ఫ్యాక్టరీలను సిటీ దూరంగా ఉంచాలి.
చాలా ఫ్యాక్టరీస్ ఇప్పుడు మన హైదరాబాదే చూసుకుంటే ఈ ఐడియల్, బొల్లారం ఇవన్నీ కూడా వీటికి సంబంధించిన ఇటు సైడ్ మొత్తం కూడా ఇండస్ట్రియల్ ఏరియా మొత్తం కూడా చాలా పొల్యూషన్ అవుతుంది. ఆ పొల్యూషన్ మొత్తం మన హైదరాబాద్ చుట్టుకుంటుంది. కాబట్టి ఏ అయితే ఫ్యాక్టరీస్ ఉంటాయో వాటిని కొంచెం సిటీకి అవుట్స్కట్స్కి పంపించడం, ఇప్పుడు అదే ఫ్యూచర్ సిటీకి పంపిస్తామని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం చెప్తుంది. ఎందుకంటే ఇదంతా పొల్యూటెడ్ ఏరియా అయిపోయింది, దాన్ని నార్మల్గా పెట్టేసి మీకు వేరే దగ్గర అయితే వేరే విధంగా మీకు వేరే ప్లేస్ ఇస్తామని అయితే చెప్తుంది. అలాంటివి చేయాలి. తర్వాత సిటీని విస్తరించాలి, సిటీని ఎక్స్పాండ్ చేసుకుంటూ వెళ్ళాలి. తర్వాత అర్బన్ ఫారెస్ట్లను పెంచడం, చెట్లను పెంచడం. అంటే ప్రతి ఒక్కరు ఏదైతే గేటెడ్ కమ్యూనిటీ ఉంటారో గేటెడ్ కమ్యూనిటీ ఉండే వాళ్ళకి సపరేట్ ఒక పార్క్ ఉంటుంది, అలాగనే వాళ్ళు చెట్లు పెంచుతూ ఉంటారు. ప్రతి ఒక్క ఇంట్లో ఒక చెట్టుని పెంచుకోవడం వల్ల వాళ్ళ ఆక్సిజన్ వాళ్ళే తయారు చేసుకున్నట్లయితుంది. వాళ్ళ కార్బన్ డైఆక్సైడ్ ఆ చెట్టుకి ఇచ్చేసి ఆక్సిజన్ వీళ్ళు తీసుకోవడం వల్ల మనకైతే పర్యావరణం అయితే చాలా వరకు ఆక్సిజన్ అయితే మనకు దొరుకుతూ ఉంటుంది. అంతేకాకుండా అర్బన్ ఫారెస్ట్లను పెంచి చెట్లను పెంచడం వల్ల మనకు బెనిఫిట్ జరుగుతుంది. పొల్యూషన్ ట్రాకింగ్ డివైజ్లను ఏర్పాటు చేయాలి. ఇప్పుడు ఏ వాహనాలు ఉంటాయి, కొన్ని వాహనాలకి పొల్యూషన్ డ్యామేజ్ సంబంధించిన ఏదైతే సిస్టమ్స్ ఉంటాయో వాటిని కొంచెం సెటప్ చేయడం వల్ల ఈ వాహనం ఈ పొగని రిలీజ్ చేయడం వల్ల ఇంత పొల్యూషన్ వస్తుందని చెప్పేసి చూసే వాళ్ళకు కూడా అర్థమవుతుంది. పోలీసులు కూడా పట్టుకోగానే పొల్యూషన్ ఎక్కువగా ఈ వాహనం వల్ల వస్తుందంటే దాన్ని ట్రాక్ చేసి వాళ్ళు అఫీషియల్స్ పంపిస్తే వాళ్ళు ఏదో ఒక సొల్యూషన్ అయితే దానికి ఎదుగుతారు. అట్లా పొల్యూషన్ ట్రాకింగ్ డివైజ్లను ఏర్పాటు చేయడం వల్ల చాలా బెనిఫిట్ ఉంది. అంతేకాకుండా కొన్ని జోన్లను ఏర్పాటు చేసి ఏ అయితే ఎక్కువ ట్రాఫిక్ ఉంటుంది, ఇప్పుడు ఉదాహరణ చూసుకుంటే గచ్చిబౌలి, హైటెక్ సిటీ, కొండాపూరు, అంతేకాకుండా ఇటు చూసుకుంటే మెహదీపట్నం, ఇవన్నీ ఏరియాల్లో అక్కడ ఒక జోన్ లాగా ఏర్పాటు చేయాలి. జోన్ లాగా ఏర్పాటు చేసి అక్కడ ఏవి డివైజ్లు ఏర్పాటు చేయాలి. పొల్యూషన్ ట్రాకింగ్ డివైజ్లు ఏర్పాటు చేయడం వల్ల ఎప్పటికప్పుడు ట్రాక్ చేసుకుంటే అక్కడ ఎందుకు పొల్యూషన్ ఎక్కువ అవుతుంది, అక్కడ ఆ ట్రాఫిక్ని వేరే సైడ్ మళ్లించడం, అక్కడ ఉన్న ఏ అయితే ఫ్యాక్టరీస్ ఏ అయితే పొల్యూషన్ కారణాలు ఉంటాయో వాటన్నిటి కూడా వేరే సైడ్ మళ్లించడానికి అయితే ఒక అవకాశం అయితే ఈజీ అవుతుంది. అంతేకాకుండా చైనా లాగా సైక్లింగ్ విధానాన్ని ప్రోత్సహించడం, వర్క్ ఫ్రమ్ హోమ్లోనే ఏర్పాటు చేయాలి. అంటే ఇక్కడ చూసుకుంటే చైనాలో ఒకప్పుడు చాలా ఎక్కువ పొల్యూషన్ ఉండేది. అంటే మనకి మహా అంటే ఎంత ఇప్పుడు 300 to 450 ఉంది మన ఢిల్లీలో. దాన్నే మోస్ట్ డేంజరస్ ఉంది, అంతకంటే డేంజర్ ఉండదు అనుకుంటాం. కానీ ఢిల్లీలో ఏదైతే చైనా ఉందో, చైనాలో ఒక సిటీలో అయితే ఎంత ఉందంటే 700 to 900 మధ్యలో ఉండేది అప్పుడు. అంటే వాళ్ళు కొన్ని తీసుకున్నారు, కొన్ని డెసిషన్ తీసుకోవడం వల్ల ఇప్పుడు అది గ్రీన్ సిటీగా మారిపోయింది. అంటే గ్రీన్ జోన్లోకి వచ్చేసింది. వాళ్ళు ఏం చేశారంటే అక్కడ ఎలక్ట్రికల్ వెహికల్స్ని ప్రోత్సహించారు, సైక్లింగ్ని ఎక్కువ ఎంకరేజ్ చేశారు, వర్క్ ఫ్రమ్ హోమ్లో ఇచ్చారు. అక్కడ ఎక్కువ పొల్యూషన్ ఏటి వల్ల అవుతుందో ఆ ఫ్యాక్టరీస్ని రిమూవ్ చేశారు, అక్కడ నుంచి దూరం పంపించేసారు. ఇలా కొన్ని డెసిషన్స్ తీసుకోవడం వల్ల మళ్ళీ కొన్ని సంవత్సరాలు అంటే ఇప్పటికిప్పుడు రిజల్ట్ రాకపోవచ్చు. ఈరోజు ఏదైతే డిసిషన్ తీసుకుంటారో ఈరోజు రిజల్ట్ రాకపోవచ్చు, కానీ అది కొన్ని రోజులకి అది ప్రభావం చూపిస్తుంది, అది కొన్ని రోజుల ఫలితం అయితే ఇస్తుంది. ఈరోజు మనం ఒక మొక్క నాటినాం అంటే అది ఈరోజు ఎదగదు, ఒక 2-3 సంవత్సరాల తర్వాత దాని వ్యవస్థ అయితే బయటకు వస్తుంది, ఆ చెట్టు అయితే పెద్ద అవడం జరుగుతుంది. అలాగనే ఈరోజు మన గవర్నమెంట్ మనం తీసుకున్న డెసిషన్స్ రేపు మన ఫ్యూచర్ జనరేషన్కి అయితే అది ఉపయోగపడతాయి. ఏదైతే చైనా తీసుకున్నారో 2013లో ఏదైతే చైనా తీసుకుని ఆ డెసిషన్ తీసుకుని వాటిని రెడ్ మోస్ట్ డేంజరస్ జోన్లుగా ఉన్న వాటిని గ్రీన్ జోన్లుగా అంటే ఫ్రీ జోన్లుగా ఎట్లయితే క్రియేట్ చేసిందో మనం కూడా అలా చేయకపోతే ఫ్యూచర్ మనకు ఉండదు. ఇంకా ప్రభుత్వాలు దృష్టి పెట్టి ఏదైతే ఢిల్లీ నగరం అలా తయారైపోయిందో, ఢిల్లీ అయిపోయింది, దాన్ని ఎట్లా ఏదో ఒక విధంగా క్లియర్ చేసుకుంటూ దాన్ని కొంత సొల్యూషన్స్ మార్గాలు ఎత్తుకుంటూ ఇప్పుడు నెక్స్ట్ హైదరాబాద్లోని సిటీల్ని మళ్ళీ ఢిల్లీలాగా అవ్వకుండా చూడాలి. అంటే ఢిల్లీ ఎలా అయితే పొల్యూషన్ బారిన పడి ఎలా ఇబ్బందులు పడుతున్నారు అక్కడ ప్రజలు, హైదరాబాద్ రేపు అలా కాకుండా ఉండాలంటే ఇక్కడ చెట్లు పెంచడము, ఇక్కడ కొన్ని సొల్యూషన్ తీసుకురావటము, కొన్ని ఏవైతే వాహనాలు ఉన్నాయో వాటిని తగ్గించి ఎలక్ట్రికల్ వాహనాలని పెంచడము, అంతేకాకుండా కొంతవరకు ట్రాకింగ్ డివైజ్లు అమర్చడము, అవగాహన పెంచడము, ఇవన్నీ చేయడం వల్ల ఇప్పుడు ఏదైతే నగరాలు ఉన్నాయో ఫ్రీ జోన్లో, అంటే ఇప్పుడు తక్కువ ఏదైతే పొల్యూషన్ ఉందో ఇవి రేపు ఢిల్లీలాగా మారకుండా ఉంటాయి. ఈ విధంగా ప్రభుత్వాలు దృష్టి పెట్టాల్సిన అవసరం అయితే ఉంది. Thank you.